మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఒక రాష్ట్రం గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఆ రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించో, ప్రభుత్వ పనితీరు గురించో, ప్రతిపక్షాల పోరాటం గురించో, సమస్యల గురించో, రాజకీయాల గురించో మాట్లాడుకుంటుంటారు. కానీ ఈరోజు దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు లిక్కర్ స్కామ్ గురించి, నకిలీ మద్యం గురించి మాట్లాడే పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాము, గత ప్రభుత్వ హయాంలో కావచ్చు, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కావచ్చు, గతంలో లిక్కర్ మీద వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నకిలీ మద్యం ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకునే పరిస్థితి వచ్చింది. దీని మీద నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న రాత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి కానీ, అదేవిధంగా డ్రగ్స్ను అరికట్టే దాని గురించి కానీ, నకిలీ మద్యానికి సంబంధించిన తీసుకుంటున్న చర్యల గురించి చాలా సుదీర్ఘంగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి ప్రకటన చూసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వంలో జరుగుతున్న అన్ని అంశాలు ప్రజలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. మీరిచ్చే ప్రకటనలకు కానీ, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు కానీ ఎక్కడా సంబంధం లేదు అనే విషయం ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ గుర్తిస్తున్నారు. ఈరోజు డ్రగ్స్ని మేము అరికట్టామని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు గతంలో సుమారు ఎన్నికలకు ముందు విశాఖపట్నంలో ఒక పెద్ద ట్రక్కుకు డ్రగ్స్ దొరికాయి, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో మారక ద్రవ్యాలను సరఫరా చేసి వేల కోట్ల రూపాయలకు సంబంధించిన డ్రగ్స్ని వ్యాపారం చేయడానికి అధికార పార్టీ చేస్తోంది, ప్రయత్నం చేస్తోందని చెప్పి ఆ రోజు ప్రయత్నం చేసిన, ఆ రోజు ఆరోపణ చేసిన ఇదే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత అక్కడ దొరికిన డ్రగ్స్ ఏమైపోయాయి అనే దాని మీద ఎటువంటి స్పందన కానీ, దాని మీద స్పష్టత కానీ ఇవ్వలేదు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా గంజాయి కానీ, మిగిలిన మారక ద్రవ్యాలు కానీ విచ్చలవిడిగా యథేచ్ఛగా దొరుకుతున్నాయి. చిన్న చిన్న షాపుల్లో ఆయుర్వేదిక్ చాక్లెట్ల పేరుతో ఈరోజు డ్రగ్స్ అమ్ముడు పోతున్నాయి, చిన్నపిల్లలకు డ్రగ్స్ ఇస్తున్నారని చెప్పి మీ పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియాల్లోనే వార్తలు వస్తున్నాయి. దీని మీద ఎటువంటి విచారణ కానీ, ఎటువంటి చర్యలు కానీ తీసుకున్న దాఖలాలు అయితే మాత్రం లేవు. ఇక కల్తీ మద్యం గురించి ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి తెలిసిందే. దీనికి కర్త కర్మ క్రియ పూర్తిగా అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లె నియోజకవర్గంలో మొలకల చెరువు నుండి జరిగింది. అక్కడ దానికి కారణము అధికార తెలుగుదేశం పార్టీ మొలకల చెరువు ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో జయచంద్రారెడ్డి అనే విషయాన్ని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకున్నారు. జయచంద్రారెడ్డి అనే వ్యక్తి పెద్దిరెడ్డి కుటుంబానికి బినామీ అని, అతను గతంలో పూర్తి స్థాయిలో పెద్దిరెడ్డి కుటుంబానికి పనిచేశాడని, పెద్దిరెడ్డి కుటుంబానికి విదేశాల్లో ఉన్న లిక్కర్ వ్యాపారాల్లో అతనికి లావాదేవీలు ఉన్నాయి, భాగస్వామ్యాలు ఉన్నాయని, ఎన్నికలకు ముందు అతనికి టికెట్ ఇవ్వద్దని చెప్పి ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఎంతగా గగ్గోలు పెట్టినా, ఎంతగా ఆందోళన చేసినా, ఎంతగా ఉద్యమం చేసినా ఆ రోజు పట్టించుకోకుండా కేవలం పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుల గెలిపే లక్ష్యంగా అప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇలాంటి లిక్కర్ స్కాము ఏదైతే నకిలీ మద్యం కేసులో నిందితుడున్నాడో జయచంద్రారెడ్డి అనే వ్యక్తిని తెలుగుదేశం పార్టీలోకి తీసుకొని వచ్చి పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులు గెలవడానికి సహకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన 16 నెలల వరకు కూడా అతన్ని ఇన్ఛార్జ్గా కొనసాగిస్తూ అక్కడికి సంబంధించిన ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అతనితో కలిసి నకిలీ మద్యం తయారు చేయడానికి పూర్తి స్థాయిలో సహకరించే కార్యక్రమము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేసింది. ఆ తర్వాత కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిన నకిలీ మద్యం కేసులో పెద్దిరెడ్డి గారి కుటుంబము, ముఖ్యంగా రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు ఉన్నారని చెప్పి ఆయన మీద కేసు పెట్టడం జరిగింది. అతన్ని రిమాండ్కి పంపించడం జరిగింది. ఇదే మిథున్ రెడ్డికి ఇప్పుడు నకిలీ మద్యం కేసులో ఉన్న జయచంద్రారెడ్డికి వ్యాపార భాగస్వామ్యం ఉంది అనే విషయము చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికలకు ముందు తెలీదా? ఈరోజు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న మీడియాలో అంతా కూడా జయచంద్రారెడ్డి అనే వ్యక్తి పెద్దిరెడ్డి కుటుంబ సభ్యుడు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటున్నారు కదా, మరి ఎన్నికలకు ముందు అతనికి టికెట్ ఏ ఆధారంతో ఇచ్చారు, దేన్ని బేస్ చేసుకొని ఇచ్చారు, దీని వెనక జరిగిన కుట్ర ఏంటి అనేది కూడా మీరు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తే బాగుంటుంది తప్ప ఈరోజు మీరు చీకటి ఒప్పందాల ద్వారా ఇలాంటి నీచమైన స్కాములు చేసి దాంట్లో లావాదేవీల్లో తేడా వచ్చినప్పుడు ఈరోజు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ లోపల మాత్రం మీరు చీకటి ఒప్పందాలు చేసుకొని ప్రజలను మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే ఈ రాష్ట్ర ప్రజలు మీరిచ్చే స్టేట్మెంట్ని చూసి నవ్వుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు మద్యం స్కామ్ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పీరియడ్లో జరిగిన మద్యం స్కామ్ గురించి ఆ నిందితుల్లో కీలకంగా ఉంటున్న మిథున్ రెడ్డి గారికి రిమాండ్ తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత మీకున్న చీకటి ఒప్పందాల్లో భాగంగా రిమాండ్కు పంపించినందుకు దానికి ప్రతిఫలంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఏదైతే ఐక్యరాజ్య సమితికి వెళ్లాల్సిన ఎంపీల బృందంలో ఆంధ్రప్రదేశ్ నుండి ఇదే లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్న మిథున్ రెడ్డి వెళ్లడంలో 100కి 100% చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది అని ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తున్నాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉంటున్న, భాగస్వామిగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ యొక్క అభిప్రాయానికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ప్రతిపక్షానికి సంబంధించిన ఒక ఎంపీని ఆ బృందంలో తీసుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మద్దతు ఉంది. తన రహస్య స్నేహితుడు పెద్దిరెడ్డికి తను అనుకూలంగా ఉన్నాడని చెప్పడానికి ఇది నిదర్శనము. గతంలో గత అనేక సంవత్సరాల నుండి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడల్లా, అధికారంలోకి వచ్చినప్పుడల్లా ఏదో ఒక రకంగా పెద్దిరెడ్డి కుటుంబానికి మేలు చేసే కార్యక్రమాలు చేస్తున్నారు, ఏదో ఒక రకంగా కాంట్రాక్టులు అప్పచెప్తున్నారు, ఏదో ఒక రకంగా రాజకీయ లబ్ధి చేకూరుస్తున్నారు. ఆ తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పెద్దిరెడ్డి గారి కుటుంబం పైన, అతను చేసిన అరాచకాల పైన, అతను చేసిన అవినీతి పైన గతంలో గత 16 నెలల నుండి భూముల స్కాముల గురించి, దౌర్జన్యాల గురించి, అటవీ భూముల దోపిడీ గురించి, మదన ఫైల్స్ గురించి అనేక రకాలుగా ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఒక్క కేసు కూడా ఫైల్ చేయని పరిస్థితి ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల్లోనే అనేక రకాలుగా ఒత్తిడి వస్తే లిక్కర్ స్కామ్కి సంబంధించి తప్పనిసరి పరిస్థితుల్లో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు తప్ప నిజంగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశం అయితే మాత్రము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లేదనేది స్పష్టంగా కనబడుతోంది. అక్కడ జరిగిన తప్పుకు, తన రహస్య స్నేహితుడికి జరిగిన అన్యాయానికి ప్రతిఫలంగా ఈరోజు అమెరికాకు వెళ్ళే ఎంపీల బృందంలో ఎవరైతే మిథున్ రెడ్డి పేరు చేర్చడానికి ముఖ్యమంత్రి పరోక్షంగా సహకరించాడనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు లిక్కర్ స్కామ్కు సంబంధించి సిట్టి ఏర్పాటు చేశాము, దీని వెనక ఎవరున్నా ఎంత పెద్ద వాళ్ళున్నా చర్యలు తీసుకుంటున్నామని చెప్పే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వెనక చేస్తున్న కార్యక్రమాలు ఇది. మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, పెద్దిరెడ్డి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కలిసి చేసిన ఈ స్కామ్లో ఈరోజు పూర్తి ఆధారాలతో సహా బయటపడినప్పటికీ కూడా దాన్ని దాచే ప్రయత్నము ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు.
అదేవిధంగా లిక్కర్కి సంబంధించి పూర్తి పారదర్శకంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నామని చెప్పే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి గత ప్రభుత్వ హయాంలో ఏవైతే డిస్టిలరీస్ ఉన్నాయో, ఏవైతే ఆనాడు నకిలీ మద్యం తయారు చేశారు, జే బ్రాండ్ మద్యం తయారు చేశారని చెప్పి మీ పార్టీ మీరు ఆరోపణలు చేశారో, మరి ఈరోజు కూడా అదే కంపెనీలను కొనసాగిస్తూ బ్రాండ్లు మార్చి ఈరోజు ప్రజలను మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే దీన్ని నిజంగా ఈ రాష్ట్ర ప్రజలను వంచించడం తప్ప మరొకటి కాదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు లిక్కర్ స్కామ్కి సంబంధించి కావచ్చు, లేదంటే నకిలీ మద్యానికి సంబంధించి కావచ్చు, నిజంగా చర్యలు తీసుకోవాలనుకుంటే ఈ కేసుని వెంటనే సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి ఈ సందర్భంగా బీసీవై పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే మీరే చెప్తున్నారు ఈ నకిలీ మద్యానికి సంబంధించి విదేశాలకు సంబంధించిన లావాదేవీలు ఉన్నాయి, అక్కడికి సంబంధించిన వ్యవస్థ ద్వారా ఇక్కడ నకిలీ మద్యం తయారు చేశారు, గతంలో కూడా ఈ నకిలీ మద్యం ఉంది, ఇది కేవలము ఒక్క అన్నమయ్య జిల్లాకో మరో ప్రాంతానికో కాదు, రాష్ట్రానికి అంతటికీ కూడా ఈ నకిలీ మద్యం సరఫరా చేశారు, రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకున్నారనే విషయాన్ని మీ పార్టీ నాయకులే చెప్తున్నప్పుడు మీరు దీని మీద ఏదో సిట్ ఏర్పాటు చేశాము, మరొకటే ఏర్పాటు చేశామని చెప్పి కంటి తడుపు చర్యలు కాకుండా ఈ సమస్యను, ఈ ఇష్యూను సిబిఐకి అప్పచెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ నకిలీ అంశం అనేది కేవలము మద్యానికే పరిమితమైందా, లేదంటే నకిలీ మందులు తయారు చేస్తున్నారా, నకిలీ ఆహార పదార్థాలు తయారు చేస్తున్నారా, నకిలీ కూల్ డ్రింక్స్ తయారు చేస్తున్నారా, వీటన్నింటిపైన కూడా విచారణ జరిపించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ వెంటనే ఈ ఇష్యూని సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఇక ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి, మిగిలిన అంశాల గురించి, అడ్మినిస్ట్రేషన్ గురించి ఎలా ఉందనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. మీరిచ్చే స్టేట్మెంట్లు నమ్మే పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా మీరు అధికారంలోకి రావడానికి గతంలో ఇచ్చిన ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో నిలబెట్టుకునే పరిస్థితి లేదు. అందులో ముఖ్యంగా బీసీలకు ఇచ్చిన హామీలు అయితే ఏమి, అభివృద్ధికి సంబంధించి కావచ్చు, సూపర్ 6 హామీలు కావచ్చు, వీటేటిని పట్టించుకోకుండా ఈరోజు రాష్ట్రంలో విచ్చలవిడిగా అన్ని స్థాయిల్లో అవినీతి చెయ్యడమే కార్యక్రమంగా మీరు, మీ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, గ్రామ స్థాయి నాయకుల దగ్గర నుండి 150 రూపాయల కోసం కూడా కక్కుర్తిపడి రాష్ట్ర ప్రజలను పీడించే దుస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వంలో జరుగుతున్న విషయం అనేది ఈ రాష్ట్ర ప్రజలందరూ గుర్తించారు. ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించిన విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించడం కోసము మీరు పెద్దలు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిని నియమించారు. ఆయనకి మంత్రిమండలి హోదా కల్పించి ఈరోజు ఆయన నైతిక విషయాల గురించి, నైతిక విలువలు పెంపొందించడం గురించి క్లాసులు ఇవ్వాల్సింది విద్యార్థులకో లేదా యువతకో కాదు. ఫస్ట్ మీ పార్టీకి సంబంధించిన నాయకులు, మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకు నైతిక విలువలంటే ఏంటో అనేది క్లాస్ ఇప్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. ఎందుకంటే మాట ఇచ్చిన తర్వాత ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ఈ దేశంలో మాట తప్పడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న రికార్డు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేదు. ముందు మీరు నైతిక విలువలు నేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మీరిచ్చిన హామీల్లో ఏ ఒక్కటి నెరవేర్చలేదు. ముఖ్యంగా బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తానని చెప్పి మేము అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపు బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తాము, బీసీలను అభివృద్ధి చేస్తాము, బీసీలకు నిధులు కేటాయిస్తామని చెప్పి అనేక రకాలుగా తప్పుడు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన 16 నెలల్లో ప్రతిరోజు ఏదో ఒక రకంగా బీసీల పైన దాడులు జరుగుతున్నాయి. బీసీ నాయకుల పైన, బీసీల పైన, బీసీ సమస్యలకు సంబంధించిన ఉద్యమం చేసే వాళ్ళపైన అనేక రకాలుగా వేధింపులు పెడుతున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు, దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. వీటన్నింటినీ పట్టించుకునే పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం లేదు. కనీసం మీరిచ్చిన బీసీ రక్షణ చట్టం హామీ కూడా మీకు గుర్తు లేదంటే ఈరోజు గత 1980 నుండి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఏ ఒక్క హామీని అధికారంలోకి వచ్చిన తర్వాత నిలబెట్టుకునే ప్రయత్నం చేయలేదు, ముఖ్యంగా బీసీల విషయంలో. ఎందుకంటే 1983లో అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ అప్పటి ప్రభుత్వం, అప్పటి ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసిన మురళీధరన్ కమిషన్ ఇచ్చిన రిపోర్టుని ఇప్పటి వరకు కనీసము బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు. ఈ రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీలు అభివృద్ధి చెందాలంటే 44% రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో కల్పించాలని చెప్పి 1983లో మీ ప్రభుత్వం నియమించిన మురళీధరన్ కమిషను రిపోర్ట్ ఇస్తే ఈ రోజు వరకు దాన్ని ఆ దిశగా చర్యలు తీసుకునే దిశగా కూడా అడుగులకు ముందుకు వేయలేదంటే బీసీలను మీరు ఎంతగా వంచిస్తున్నారో మీరు ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలు గుర్తిస్తున్నారు. మీరు చెప్తున్నారు నిన్న 15 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా అనుభవం ఉంది, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను, 30 సంవత్సరాలు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నానని చెప్పి ఈ 30 సంవత్సరాల జీవితం అంతా బీసీలను వంచించే కార్యక్రమం చేశారు, రైతులను వంచించే కార్యక్రమం చేశారు, మహిళలను వంచించే కార్యక్రమం చేశారు, ఈ రాష్ట్ర సంపదని పూర్తి స్థాయిలో దోపిడీ చేసే కార్యక్రమం చేశారు తప్ప ఎక్కడ నిర్మాణాత్మకమైన అభివృద్ధి కోసం కానీ లేదంటే మరో రకంగా కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేయలేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు గతంలో బ్రిజేంద్ర కుమార్ కమిషన్ లాంటి వారు ఇచ్చిన తప్పుడు తీర్పు వల్ల కర్ణాటక ప్రభుత్వము ఆల్మట్టి డ్యామ్ను ఎత్తు పెంచి ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర రైతాంగానికి అన్యాయం చేస్తుంటే ఇప్పటి వరకు దాని మీద చర్యలు తీసుకోవడం లేదు. రైతుల భూములను బలవంతంగా లాక్కుంటున్నారు.
తీర ప్రాంతంలో ఉన్న భూములను బలవంతంగా లాక్కుంటున్నారు, మత్స్యకారులను ఇబ్బంది పెడుతున్నారు, మహిళల పైన దాడులు జరుగుతుంటే దాని మీద చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా బీసీలకు సంబంధించి ఏ ఒక్క సమస్య పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి లేకుండా ఈరోజు దోపిడీనే లక్ష్యంగా ఈరోజు ప్రభుత్వం కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక్కటే తెలియజేస్తున్నాను, మీరు ఏదైతే గతంలో హామీ ఇచ్చారో బీసీలకు రక్షణ చట్టం కల్పిస్తానని చెప్పి దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు అన్ని స్థాయిల్లో 44% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా బీసీవై పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మనం పక్కన తెలుగు రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలో చూసాము, అక్కడ ప్రభుత్వము బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి ఒక తప్పుడు హామీతో దీనిపైన ఒక కుట్ర పన్ని ఎన్నికలు జరగకుండా అడ్డుకోవడంతో పాటు బీసీలను వంచించే కార్యక్రమం చేశారు. అలాంటి ప్రయత్నమే ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టే చెప్తున్నాను, స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే బీసీల రిజర్వేషన్లకు సంబంధించి అదేవిధంగా సమగ్ర కులగణన గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన ప్రకటన చేయాలి. మీరు సమగ్ర కులగణన చేపట్టి బీసీలకు 44% రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్ళాలి తప్ప మరో రకంగా బీసీలను వంచించే ప్రయత్నం చేస్తే ఈ రాష్ట్రంలో బీసీలతో కలిసి ఉద్యమం చేయడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది. బీసీలకు సంబంధించిన సమస్యలపైన అదేవిధంగా సమగ్ర కులగణనకు సంబంధించి కావచ్చు, 44% రిజర్వేషన్ల అంశంకు సంబంధించి కావచ్చు, తొందరలోనే బీసీవై పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి చర్చా వేదిక బీసీ నాయకులు అన్ని కుల సంఘాల నాయకులతో కలిసి చర్చా వేదిక ఏర్పాటు చేయబోతున్నాము. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయంలో నిర్ణయం తీసుకొని న్యాయం చేసేంత వరకు కూడా బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఏదైతే అవినీతి జరిగిందో, ఏదైతే అరాచకాలు జరిగాయో దానికి 10 రెట్లు ఈరోజు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొనసాగిస్తోంది తప్ప ఈ రాష్ట్రంలో ఏ వర్గానికి న్యాయం జరగడం లేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు బీసీవై పార్టీ మహిళల తరపున, యువత తరపున, రైతుల తరపున, అదేవిధంగా బీసీల తరపున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. మీరు ఎన్ని వేధింపులు చేసినా, ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఈ పోరాటంలో వెనకడుగు వేసే ప్రసక్తే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.
మీరు చేయాలనుకున్న అటు.
అనుకుంటున్నారు కదండి, ఇంకా ముందుకు ఎట్ట తీసుకెళ్తారండి?
ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు, ఈ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా పోలీసులే నేరుగా చెప్తున్నారు, మీరు హైకోర్టు నుండి పర్మిషన్ తెచ్చుకోండి, మేము అనుమతిస్తామనేసి. ఇలాంటి నీచమైన సంస్కృతి, ఇలాంటి నీచమైన దుస్థితి కేవలం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కాదు, ఈ భారతదేశంలో ఎక్కడా లేదు. రాష్ట్ర ప్రజలు దీని అందరినీ గమనిస్తున్నారు. ఖచ్చితంగా దీని మీద రాబోయే రోజుల్లో పోరాటం చేయడానికైతే మాత్రం బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది.